తెలుగుదేశం ప్రభుత్వం ఒక మంచి కార్యక్రమం చేపట్టినప్పుడు మీరు మీకు నచ్చిన పేరుతో ఆ మంచి పనిని కొనసాగించవచ్చు కదా అని ongole mla అభ్యర్థి దామచర్ల జనార్దన్ సతీమణి నాగసత్యలత వైసీపీ నాయకులను ప్రశ్నించారు. నిత్యం లక్షలాది మంది ఆకలి తీర్చే అన్న క్యాంటీన్లను తెలుగుదేశం ప్రభుత్వం తీసుకువస్తే వాటిని మూసివేసిన వైసీపీ ప్రభుత్వం మద్యం షాపులు తెరిచిందని విమర్శించారు. ఒంగోలు రెండవ డివిజన్ కేశవరాజుకుంటలో నారీ కోసం నాగసత్యలతమ్మ కార్యక్రమంలో భాగంగా డివిజన్లో పర్యటించారు. మహిళలతో ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ కామేపల్లి శ్రీనివాసరావు, డివిజన్ అధ్యక్షుడు బ్రహ్మనాయుడు, తెలుగు మహిళా ప్రతినిధి దుర్గా మల్లేశ్వరి, పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళా తల్లులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. కార్యక్రమానికి విచ్చేసిన దామచర్ల నాగసత్యలతకు డివిజన్లో అపూర్వ స్వాగతం పలికారు.
అసలు ఎక్కడున్నాయి అన్న క్యాంటీన్లు ఏవి? నిజంగా వైఎస్ఆర్ గవర్నమెంట్ మంచి చేయాలి పేదలకి, మనం ఆదుకోవాలంటే ఇవన్నీ తీయకూడదు కదా. అంటే tdp వాళ్ళు మంచి పని చేసినప్పుడు దానికి కావాలంటే నీ పేరు పెట్టుకుని నువ్వే చేయొచ్చు.